చేశాము హరితహారం, చేశాము హరితహారం. We want, we want, we want. J P S officer వెంటనే, జేపీఎస్ ఆఫీసర్ వెంటనే. నాలుగేళ్లు గడిచిపోయి, నాలుగేళ్లు గడిచిపోయి.
శ్రమ అంటే ఒక వార్డు నెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే ఎంపీడీఓ, డిఎల్పిఓ, డిపిఓ, కలెక్టర్ అందరికీ సమాధానం సమానం అంటే సమాధానం పెట్టి చెప్పే యోగ్యత గల ఈ సెక్రటరీ ఉన్నారో రెగ్యులర్ చేయాలని చెప్పేసి న్యాయమైన కోరిక వాళ్ళు సమ్మె చేస్తున్నారు. దానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. లేకపోతే గ్రామాల్లో సమస్యలు మొత్తం కొట్టుమిట్టాడతాయి. రాబోయే కాలం వర్షాకాలం కాబట్టి అనేక రకాల అంటువ్యాధులు వచ్చి ప్రమాదం, ప్రజలు చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ టు జెడ్ మొత్తం ముప్పై రెండు శాఖలను సమన్వయం చేసే సెక్రటరీ వీళ్ళు. ఎందుకంటే ముప్పై రెండు శాఖలు ఏంటి అంటే పశువు కాటికలు మొదలు పెట్టుకుంటే మనుషుల వరకు ఏదున్నా వీళ్ళకి ప్రతిదీ వీళ్ళకి ఇంటిమేషన్, వీళ్ళకి లాగిన్ కావాలి, వీళ్ళకి సమాధానం చెప్పాలి. వీళ్ళకి అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని చేసి సర్వీస్ చేస్తున్న ఉద్యోగస్తులను వీళ్ళని రెగ్యులేట్ చేసి ఏదైతే సమానంగా పనిచేస్తూ మాజీ సర్పంచ్ల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు కూడా జిల్లా అధ్యక్షులు, ఇక్కడికి వచ్చిన హుస్సేన్ పాషా గారు ప్రేమ సరసన సదనం డైరెక్టర్ గారు, అదేవిధంగా బాలు గారు, మధు గారు ఉన్నారు. ఈ సమస్యను మేము మొదటి రోజే వద్దాం అనుకున్నాం, కానీ పొలిటికల్ పార్టీలు వచ్చిన తర్వాత మేము రావాలనుకున్నాం. ఇంకా అవి నిద్రా వ్యవస్థలో ఉన్నాయి. మరి వాళ్ళందరూ మద్దతు తెలిపి ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వైపు మీరు చేసే పోరాటంలో మా పూర్తి సానుభావం తెలియజేస్తాం. మేము ఖచ్చితంగా ఉంటాం. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నాకు కూడా ఈ ఇష్యూను ప్రభుత్వం త్వరగా అతి త్వరగానే పరిష్కారం చేసి వీరి యొక్క ఆకలి చావులు కాకుండా వీరు బాధపడకుండా చూడాలి.